ప్రపంచం నిశ్శబ్దంగా ఉంది. కాని ఆ నిశ్శబ్దం వెనుక ఒక భయంకరమైన రహస్యం దాగి ఉంది. Hiranyaksha ఉడు భూమిదేవిని సముద్ర లోతుల్లోకి లాగేశాడు. నీళ్ల మధ్యలో చిక్కుకున్న భూమి సమయం ఆగిపోయినట్లుగా ఉంది. దేవతలు భయంతో కంపిస్తున్నారు. ఇక ప్రపంచానికి అంతేనా అనే ప్రశ్న. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఒక అద్భుత నిర్ణయం తీసుకున్నాడు. దైవశక్తి ఒక వరాహ రూపంలోకి మారబోతోంది. సముద్రాన్ని చీల్చుకుంటూ ఆకాశాన్ని కంపించేలా వచ్చింది ఓ మహావరాహం. ఇది జంతువు కాదు, ఇది దేవుడు. Hiranyaksha ఉడు అహంకారంతో నవ్వాడు. కాని వరాహుడు ధర్మంతో గర్జించాడు. అది యుద్ధం కాదు, అది ధర్మం, అధర్మం మధ్య తీర్పు. ఒక క్షణంలో అధర్మం నేలకూలింది. Hiranyakshuడి అహంకారం సముద్రంలో కలిసిపోయింది. వరాహుడు తన దంతాలపై భూమిదేవిని మెల్లగా ఎత్తుకున్నాడు. ప్రపంచం మళ్లీ శ్వాస తీసుకుంది. ఇదే Varaha అవతారం అర్థం. ధర్మం కోసం దేవుడు ఏ రూపమైనా ఎత్తుతాడు. మీరు ధర్మం వైపే ఉన్నారా?